వందే భారత్ ఎక్స్ప్రెస్ రైల్వే ప్రయాణికులకు ఇండియన్ రైల్వే గుడ్ న్యూస్ చెప్పింది. ఆంధ్రప్రదేశ్కు మరో వందేభారత్ రైలు రానుంది. అనంతపురం మీదుగా విజయవాడ బెంగళూరు మధ్య వందేభారత్ రైలును నడపనున్నారు. ఈ సర్వీసును త్వరలోనే ప్రారంభించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అనంతపురం మీదుగా ఇప్పటికే కాచిగూడ, యశ్వంత్పూర్, కల్బర్గి బెంగళూరు మధ్య వందేభారత్ రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. ఇప్పుడు విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ రైలు వస్తే అది అనంతపురం మీదుగా రాకపోకలు నిర్వహించే మూడో వందేభారత్ రైలు కానుంది. దీంతో రాయలసీమలో ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాలతో పాటు ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రజల ప్రయాణాలకు ప్రయాణం సౌకర్యవంతంగా ఉంటుంది. కొత్తగా ప్రవేశపెట్టనున్న ఈ రైలు విజయవాడ నుంచి గుంటూరు, పల్నాడు మీదుగా నంద్యాల, డోన్, గుంతకల్లు, అనంతపురం, హిందూపురం, యలహంకలో స్టాప్లు ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే సాంకేతిక అంశాలు పూర్తి అయిన తరువాత ఈ రైలును ప్రారంభించనున్నారు. ప్రస్తుతం గుంటూరు నుంచి బెంగళూరుకు సుమారు 16 గంటల సమయం పడుతోంది. ఈ సుదీర్ఘ ప్రయాణ సమయంతో వివిధ వర్గాల ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. వందేభారత్ అందుబాటులోకి వస్తే ప్రయాణ సమయం చాలా వరకు తగ్గుతుంది. ఇప్పటికే కేంద్ర రైల్వే శాఖ మంత్రికి విజయవాడ బెంగళూరు మధ్య వందేభారత్ రైలు తీసుకురావాలని ప్రజాప్రతినిధులు కూడా విజ్ఞప్తులు అందజేశారు. రైళ్ల మళ్లింపు. దక్షిణ మధ్య రైల్వేలోని విజయవాడ డివిజన్లో భద్రతా పనుల కారణంగా రైళ్లు సాధారణ మార్గంగా మళ్లింపు. దక్షిణ మధ్య రైల్వేలోని విజయవాడ డివిజన్లో భద్రతా పనుల కారణంగా రైళ్లు సాధారణ మార్గంగా కాకుండా నిడదవోలు, భీమవరం టౌన్, గుడివాడ, విజయవాడ మీదుగా మళ్లించనున్నారు. 1 హౌరా ఎస్ఎంవీబీ బెంగళూరు ఎక్స్ప్రెస్ 12863 రైలు డిసెంబర్ 13 నుంచి 24 వరకు మళ్లించిన మార్గంలో నడుస్తుంది. తాడేపల్లిగూడెం, ఏలూరు స్టాప్లను తొలగించారు. 2 ధన్బాద్ అలెప్పీ బొకారో ఎక్స్ప్రెస్ 13351 రైలు డిసెంబర్ 16 నుంచి 24 వరకు మళ్లించిన మార్గంలో నడుస్తుంది. తాడేపల్లిగూడెం, ఏలూరు స్టాప్లను తొలగించారు. 3 హటియా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ 22837 రైలు డిసెంబర్ 16 నుండి 23 వరకు మళ్లించిన మార్గంలో నడుస్తుంది. ఏలూరు స్టాప్ను తొలగించారు. 4 హటియా ఎస్ఎంవీబీ బెంగళూరు ఎక్స్ప్రెస్ రైలు డిసెంబర్ 10 నుండి 24 వరకు మళ్లించిన మార్గంలో నడుస్తుంది. 5 టాటా నగర్ ఎస్ఎంవీబీ బెంగళూరు ఎక్స్ప్రెస్ 12889 రైలు డిసెంబర్ 20న మళ్లించిన మార్గంలో నడుస్తుంది. 6 హటియా ఎస్ఎంవీబీ బెంగళూరు ఎక్స్ప్రెస్ 18637 రైలు డిసెంబర్ 21న మళ్లించిన మార్గంలో నడుస్తుంది.
7. Mumbai CSTM Bhubaneswar Konark express 11019 రైలు డిసెంబర్ 13 నుంచి 23 వరకు మళ్లించిన మార్గంలో నడుస్తుంది. తాడేపల్లిగూడెం, ఏలూరు స్టాప్లను తొలగించారు. 8. గుంటూరు విశాఖపట్నం ఎక్స్ప్రెస్ 17239 రైలు డిసెంబర్ 26 నుండి 31 వరకు మళ్లించిన మార్గంలో నడుస్తుంది. నూజివీడు, పవర్పేట, ఏలూరు, భీమడోలు, తాడేపల్లిగూడెం స్టాప్లను తొలగించారు. 2000 జనరల్ కోచ్లు. సౌత్ సెంట్రల్ రైల్వే వివిధ రైళ్లకు 2000 జనరల్ కోచ్లు అందుబాటులో తీసుకురానుంది. ఇందులో ఫేజ్ కింద గుంటూరు సికింద్రాబాద్ 12706, సికింద్రాబాద్ గుంటూరు 12705 రైళ్లకు ఒక్కో జనరల్ బోగీ జత చేస్తారు. సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్నగర్ 12757, సిర్పూర్ కాగజ్నగర్ సికింద్రాబాద్ 12758 రైళ్లకు ఒక్కో జనరల బోగీ జత చేస్తారు. సికింద్రాబాద్ దనపూర్ 12791, దనపూర్ సికింద్రాబాద్ 12792 రైళ్లకు 4 జనరల్ బోగీలు జత చేస్తారు. ఫేజ్ కింద సికింద్రాబాద్ హౌరా 12704, హౌరా సికింద్రాబాద్ 12705, సికింద్రాబాద్ గూడూరు 12710, గూడూరు సికింద్రాబాద్ 12709, తిరుపతి సికింద్రాబాద్ 12797, సికింద్రాబాద్ తిరుపతి 12798 రైళ్లకు అదనపు కోచ్లు జత చేయనున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి మరియు షేర్ చేయడం మర్చిపోకండి.